గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. దేవుడి చిన్న వాక్యం దీవించును.
ప్రార్థన చేస్తాను. ఓపెన్ చేస్తే.
యోసేపన్న?
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియులు యోసేపు గారిని కుటుంబాన్ని ప్రేమించి వీరికి ఇచ్చిన నూతన గృహాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్కయు త్రియేక నామంలో ఈ గృహాన్ని మీకు ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. మీ పరిశుద్ధమైన నామంలో దీన్ని ప్రతిష్ఠిస్తూ ప్రభా, ఈ గృహంలో మేము అడుగు పెడుతూ ఉండగా మీరే కనికరించి మహిమ పొందమని మా ప్రభు యేసు క్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నామంలో ఈ గృహాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. చెప్పండి.
ఈ యొక్క రిబ్బన్ కట్ చేస్తున్నాం.
రండి లోపలికి రండి.
పాడండి. పాడండి. అదే పాట.
పరిశుద్ధ మగునాత్మ వరము విడునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరము విడునాత్మ, పరమానంద ప్రేమ భక్తులకిడుమా.
సర్వశక్తిగల నాయన, సర్వాధికారి, పాదాలు వందనాలు, స్తోత్రములు. ఈ రాత్రికాల సమయమున ప్రభా, ఈ నిమిత్తార్థం ఇక్కడ కూడి ఉన్నాము. నువ్వు బాటంగా ఎరిగిన దేవుడు యోసేపును సౌజన్యాన్ని మీరు ప్రేమించి ఆశీర్వదించి మంచి గృహాన్ని ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు.
అవును. అవును తండ్రి. అవును, స్తోత్రం.
ఈ గృహం అంతటినీ పరిశుద్ధపరచము, నీ రక్తాన్ని ప్రోక్షించుము, ఏ చీకటి అంధకారాన్ని లయపరచుము.
ఆమేన్. అవును తండ్రి. ఆమేన్.
దేవా, నీ సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత, నీ దూతలు మీ ఇక్కడ ఉంచండి ప్రభా.
స్తోత్రం. అవును. అవును తండ్రి.
నీ వందనాలు దేవా, నీ దీవెన ఆశీర్వాదాన్ని కుమ్మరించమని.
రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలము చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించ.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక నామంలో ఈ గృహాన్ని దేవునికి ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. చెప్పండి, పాడండి. మాతాజీ గారు
నువ్వు చేసిన మేలేనని.
నాయన, ఈ గృహాన్ని మీరు ఉంచినందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అదేవిధంగా నాయన మీ కిచెన్ బట్టి మీకు వందనాలు నాయన. అనేక మందికి ప్రభా ఆతిథ్యం ఇచ్చే నాయన గృహంగా మీరు ఈ గృహాన్ని మీరు దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. మీకు స్తోత్రాలు. సౌజన్యాన్ని బలపరచండి. ఇంకను నాయన మీ కొరకు నాయన మంచి సాధనంగా మీరు చేసుకోమని వేడుకొంచున్నాం. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కిచెన్ని మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ కిచెన్ని రిబ్బన్ కటింగ్ చేస్తున్నాం తండ్రి. ఆమేన్.
పాడండి.
నీవు చేసిన
మేలకు, నీవు చూపిన కృపలకు,
నాయన, మేము మా సంఘమంతటి నాయన ఈ రకంగా కూడి నాయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభుత్వ నాయన. మరి ముఖ్యంగా ప్రభుత్వ నాయన, కూతురు సౌజన్య నాయన, యోసేపు ప్రభుత్వ నాయన, వీళ్ళిద్దరికి నాయన మీరు ప్రేమించి నాయన ఈ యొక్క గృహాన్ని, నూతన గృహాన్ని ఇచ్చినందుకు నీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభుత్వ నాయన. ఓ నాయన, ఈ గృహం చుట్టూ నాయన మీకు కాపుదల ఉంచండి ప్రభుత్వ నాయన. సాతాను శక్తులను బంధించండి ప్రభుత్వ నాయన. ఎటువంటి కీడును నాయన, ఎటువంటి ఇరుకును ఇబ్బంది లేకుండా ప్రభుత్వ నాయన ఈ యొక్క గృహం చుట్టూ నాయన మీకు కంచి చేసి కాపుదల ఉంచండి ప్రభుత్వ నాయన. ఓ నాయన, ఇరుగు పొరుగు వారితో ప్రభుత్వ నాయన ఎటువంటి నాయన ఇరుకు ఇబ్బంది లేకుండా నాయన మీ యొక్క కంచి చేసి నాయన అదుపు చేయండి ప్రభుత్వ నాయన. ఈ గృహం చుట్టూ నాయన మీ యొక్క నాయన శాంతిని సమాధానం దయచేయండి ప్రభుత్వ నాయన.
నీవు లేని జీవితం వ్యర్థమేనయ్యా, నీ సాక్షిగా ఇలలో బ్రతికెదనయ్యా. నీ చిత్తం నాలో నెరవేర్చుము దేవా, ఏమి ఇచ్చి నీ రుణము.
తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రుల నా చెయ్యి విడచిన, నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రుల నా చెయ్యి విడచిన, ఏ క్షణమైనా నన్ను మరవకుండా, ఏ క్షణమైనా నన్ను మరవకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకుంటేవే, నీ ప్రేమతో నన్ను హత్తుకుంటేవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా పాదములు జారిన వేళ.
మీ దేవుడైన యెహోవా
నీ పితరులైన అబ్రహాముకు ఇస్సాకుకు యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి,
నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి
నీవు కట్టని గొప్పవగు
నీవు కట్టని గొప్పవగు మంచి పురములను
మంచి పురములను నీవు నింపమని,
నీవు నింపని
నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు తవ్వకపోయిన తవ్వబడిన బావులను,
మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయిన త్రవ్వబడిన బావులను,
నీవు నాటని ద్రాక్ష తోటలను,
నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తరువాత.
ఒలీవ తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని.
చాలమ్మ, చాలమ్మ. దేవుడు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి చేయబోయేటువంటి కార్యమును గురించి వారికి తెలియపరచబడుతూ ఉంది. దేవుడు వారికి వాగ్దానం చేసిన దేశంలోనికి వారు వెళ్ళిన తరువాత వారికి ఇవ్వబోయేటువంటి స్వాస్థ్యమును గురించి ముందుగానే చెప్పబడింది. వారు కట్టనటువంటి పురములు, వారు త్రవ్వనటువంటి బావులు వారికి ఇవ్వబడతాయి. వారు నాటినటువంటి ఆ ద్రాక్ష తోటలు వారికి ఇవ్వబడతాయి అని ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. చూడండి, మనం కట్టనటువంటి గృహాలను, మనం త్రవ్వనటువంటి బావులను దేవుడు మనకు ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. బైబిల్లో ఒక మాట ఉంది, ఏంటంటే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని బైబిల్లో మనం చూస్తాం. మరి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చేసినటువంటి ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు ఎలాగ ఆయన వాగ్దానం చేశాడో, ఆ వాగ్దానాన్ని ఏ విధంగా నెరవేర్చాడో అనేటువంటిది యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 13వ వచనంలో మనకు కనపడదు, చదవక్కర్లేదు. కానీ మరి ఇక్కడ ఇందాక ద్వితీయోపదేశ కాండంలో చదివినటువంటి ఆ మాటల యొక్క ఫుల్ఫిల్మెంట్ అంటే నెరవేర్పు యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తాం. వింటిని. చూడండి, దేవుడు మరి ఆయన ప్రజలు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు పడినటువంటి బాధ, కలిగి ఉన్నటువంటి కష్టాన్ని ఆయన చూశాడు. వారు పెట్టినటువంటి మొరను దేవుడు విన్నాడు. విని వచ్చి ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో వారిని నేను విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశములోనికి వారిని నడిపిస్తాను. That is the promise of God towards the people of Israel. Israel ప్రజల పట్ల అది దేవుని యొక్క వాగ్దానం. దేవుడు ఆ రీతిగా వారికి వాగ్దానం చేసి వారిని పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి తీసుకుని వెళ్ళాడు. ఆ వెళ్ళేటువంటి సమయంలో వారి యొక్క ప్రయాణము సుమారుగా 40 సంవత్సరాలు ఉన్నాయి. ఏంటి, ఐగుప్తు దేశంలో నుండి కనాను ప్రాంతానికి దేవుడు వారిని తీసుకుని వెళ్ళేటువంటి సమయంలో 40 సంవత్సరాలు వారు అరణ్యంలో యాత్ర చేసినట్టు నిర్గమకాండం వాటిల్లో మనం, లేవ్యాక వాటిల్లో మనము చూస్తూ వస్తాం. దానికి ముందు 400 సంవత్సరాలు సుమారుగా మరి ఆ ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. వారికంటూ స్వేచ్ఛ లేదు, వారికంటూ స్వాస్థ్యం లేదు, వారికంటూ పొలాలు కానీ స్థలాలు కానీ ఇళ్ళు కానీ there is ఏమీ కూడా లేనటువంటి విధానంలో వారు బానిసత్వంలో జీవిస్తూ వచ్చారు 400 సంవత్సరాలు. అది అయిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడు అంటే వారిని ఐగుప్తు దేశంలో నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించు కానానుకు వారిని తీసుకుని వెళ్ళాడు. ఆ వెళ్ళేటువంటి సమయంలో 40 రోజులు యాత్ర అది. ఆ 40 రోజుల యాత్రలో వారు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు అనుభవించారు. కరువు సంబంధమైనటువంటి స్థితిని అనుభవించారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే during their journey God was with them. ఆ ప్రయాణంలో దేవుడు వారితో కూడా ఉన్నాడు. పిల్లల, దేవుడు మనతో ఉండేటువంటి వాడు. ప్రత్యేకంగా క్రిస్మస్ దినాల్లో మనం ఒక మాట ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాం. ఏంటి అంటే ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు. God is with us. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇస్రాయేల్ ప్రజలు మరి 40 సంవత్సరాలు ఆ ఐగుప్తు దేశంలో నుండి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి వెళ్ళేటువంటి సమయంలో ఎన్నో కష్టాలు వారు అనుభవించారు, ఎన్నో శ్రమలు వారు అనుభవించారు, ఎన్నో అపాయములు గుండా వారు ప్రయాణం చేయవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా దేవుడు వారికి తోడుగా ఉండి పగలు మేఘ స్తంభంలోను రాత్రి అగ్ని స్తంభంలోను ఉండి వారిని నడిపిస్తూ వచ్చాడు. వారిని కాపాడాడు, వారితో మాట్లాడాడు, వారికి వాగ్దానాలు చేశాడు, వారికి ఆజ్ఞలు అనేటువంటివి ఇచ్చాడు. వారికి కావలసినటువంటి వనరులన్నిటిని కూడా ఆ అరణ్య మార్గంలోనే దేవుడు వారికి సమకూర్చాడు. ఆ పిమ్మట దేవుడు వారిని వారి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి తీసుకుని వచ్చాడు. ప్రియులారా, మనం సేవించేటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే మనం అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా అనుగ్రహించేటువంటి దేవుడు. But we must wait for his time. అయితే ఆయన సమయం కొరకు మనం ఎదురు చూడాలి. తగిన సమయంలో దేవుడు కార్యం చేసేటువంటి వాడుగా ఉన్నాడు. God has a specific time to do his work towards the people of his people. ఆయన ప్రజల పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి సమయంలో ప్రత్యేకమైనటువంటి కార్యములను చేసేటువంటి వాడిగా ఉన్నాడు. వారు ఐగుప్తు దేశంలో నుండి మరి ఆ కానానుకు వెళ్ళేటువంటి సమయంలో ఎన్నో కష్టాలు, బాధలు అనుభవిస్తున్నప్పుడు they could see the miracles of God during that time. ఆ సమయంలో వాళ్ళు దేవుని యొక్క అద్భుతాలను చూడగలిగారు. కొన్నిసార్లు మన జీవితంలో కూడా ఆ కన్నీటితో కూడినటువంటి ప్రయాణాలు, కష్టంతో కూడినటువంటి ప్రయాణాలు, నిందలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, వేదనలు, ఇవన్నీ కూడా కొన్నిసార్లు ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటన్నిటిలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండేటువంటి వాడు, దేవుడు మనల్ని కాపాడేటువంటి వాడు, దేవుడు మనల్ని నడిపించేటువంటి వాడు అన్న విషయాలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ తర్వాత ప్రభు ఏం చేశాడు అంటే చూడండి, 107వ కీర్తన చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనాలు చదువుదాం. 107వ కీర్తన 5, 6, 7 వచనాలు చూద్దాం.
ఆకలి దప్పుల చేత, ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను.
ఏమా? ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి.
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి.
ఆకలి దప్పుల్లో ఉన్నప్పుడు వారి యొక్క ప్రాణం ఏమైందట? సొమ్మసిల్లిందట. ప్రియులారా, కష్టకాలమందు వాళ్ళు ఏం చేశారు? దేవునికి మొరపెట్టారు. ఆ కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. దేవుడు కృప చూపించేటువంటి వాడు. యేసు ప్రభు అన్నాడు, నా నామంలో ఏది అడిగినా నేను చేస్తాను అన్నాడు. వారు మొరపెట్టారు. ఆ తర్వాత
ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి.
మొరపెట్టిరి.
ఆయన వారి ఆపదలో నుండి
ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను.
వారిని విడిపించెను. వారికి ఒక నివాసపురము చేరునట్లు,
ఏదట? వారొక నివాసపురమును చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను.
చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను.
వారు ఎక్కడికి చేరేటట్టుగా నడిపించాడట? నివాసపురము. నివాసపురము, వారు నివసించేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి పురమునకు దేవుడు వారిని నడిపించాడు. ఏ విధంగా నడిపించాడట?
చక్కగా నడిపించాడట. చూడండి ప్రియులారా, మనం దేవుణ్ణి పట్టుకున్నట్లయితే, దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే దేవుడు మన జీవితంలో చక్కగా నడిపించేటువంటి వాడిగా ఉంటాడు. వారు ఒక నివాసపురమును చేరునట్లు ఆయన వారిని చక్కగా నడిపించెను. మరి మన బ్రదర్ యోసేపు గారి వారి కుటుంబాన్ని దేవుడు ప్రేమించి ఈ యొక్క నూతన గృహాన్ని వారికి ఒక నివాసపురముగా ఏర్పాటు చేశాడు. ఒక నివాసపురముగా, ఒక నివాస గృహముగా దేవుడు ఏర్పాటు చేశాడు ప్రియులారా. అయితే దేవుడు మనకిచ్చిన తర్వాత మనం ఎలాగుండాలి అంటే, God wants us to be grateful to him. ఆయనకు కృతజ్ఞత కలిగి మనం జీవించేటువంటి వారిగా ఉండాలి. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమనుందంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని కూడా మర్చిపోవద్దు, దేన్ని కూడా మర్చిపోవద్దు. కాబట్టి దేవుడు మన జీవితంలో చేసేటువంటి మేలులను మనం జ్ఞాపకం ఉంచుకొని ఆయన్ని స్తుతించుటయే ఈ స్తుతి కూడిక ప్రియులారా. ఇలాంటి స్తుతి కూడికలు ఏం చేస్తాయంటే మన హృదయాన్ని దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని స్తుతించేటువంటి స్తుతితో నింపబడతాయి. దేవుడు కార్యం చేసిన తర్వాత ఏం చేయాలంటే, we should be grateful to him. ఆయనకి మనం కృతజ్ఞులమై ఉండాలి. అంతేకాకుండా దేవుడు కార్యం చేసిన తర్వాత మనం ఎలాగుండాలి అంటే ఆయనకు సాక్షులుగా ఉండాలి. ఇదిగో ఇది నాది అనేది కాదు, కానీ ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటిది, ఇది దేవుడు నాకు దయచేసినటువంటిది, ఈ ఆశీర్వాదాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, ఈ గృహాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, ఈ స్వాస్థ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని ఆ దేవుడు చేసినటువంటి కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు సాక్షులుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అంతేకాకుండా మనం ఇశ్రాయేలు ప్రజల గురించి ఆలోచన చేసినప్పుడు వారిని దేవుడు ఆశీర్వదించాడు. వారు అనేక మందికి ఆశీర్వాదకరంగా మారారు. మన జీవితంలో కూడా దేవుని చేత మనం దీవించబడిన పిమ్మట అనేకులకు దీవెనకరంగా మనం జీవించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. ఇంకా ఆయన అనేకమైనటువంటి గొప్ప కార్యములు చేసేటువంటి వాడు. ఒకసారి యోహాను సువార్త మొదటి అధ్యాయం చూద్దాం. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము 50వ వచనం చదవండి. మొదటి అధ్యాయము 50వ వచనం.
అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రిందనున్న
అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రిందనున్న నిన్ను చూచితినని
నిన్ను చూచితినని నేను వలన నీవు నమ్ముచున్నావా?
నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా?
వీటికంటే గొప్ప కార్యములు, వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను.
ఏదమ్మా? వీటికంటే గొప్ప కార్యములు చూతు అని అతనితో చెప్పాను. వీటికంటే గొప్ప కార్యములు. ప్రియులారా, దేవుడు కొన్ని కార్యాలు చేసినప్పుడు అవి అంతటితో అయిపోయినాయి అనుకునే స్థానం మనం అనుకుంటాం, వాటితోనే తృప్తి చెందుతూ ఉంటాం, మంచిదే. కానీ వీటికంటే గొప్ప కార్యములు ఆయన చేసేటువంటి వాడిగా ఉన్నాడు. ఇంకా ఈ కుటుంబంలో మరి దేవుడు ఎటువంటి గొప్ప కార్యములు చేయబోతున్నాడో, అలాగే ఈ రాత్రి మనం ఇక్కడ ఉన్నటువంటి మన జీవితాల్లో కూడా దేవుడు ఎటువంటి గొప్ప కార్యములు చేయబోతున్నాడో మనకు తెలియదు. కానీ ఆయన గొప్ప కార్యములు చేసేటువంటి దేవుడు. ఆయన చేసేటువంటి గొప్ప కార్యముల్లో అతి ప్రాముఖ్యమైనటువంటిది ఏంటి అంటే ఆయన ఇచ్చేటువంటి రక్షణ. Salvation is the greatest thing of God. రక్షణ అనేటువంటిది దేవుని యొక్క గొప్ప కార్యము. మానవ జీవితంలో మనిషి దేవునికి విరోధంగా జీవించి దేవునితో సత్సంబంధాలను కోల్పోయి దేవుని రాజ్యానికి దూరమై ఆ నిత్య నరకానికి పాత్రుడయ్యాడు. ప్రియులారా, బైబిల్లో ఒక మాట మనం చూస్తాం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని చూస్తాం. పాపం వల్ల వచ్చే జీతము మరణము అని చూస్తాం. ప్రియులారా, లోకంలో పాపం చేయనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి మనిషి కూడా ఏదో ఒక పాపం చేసినటువంటి వ్యక్తే. కాబట్టి ప్రతి మనిషి చనిపోయిన తర్వాత అతని యొక్క ఆత్మ లేక ఆమె యొక్క ఆత్మ ఆ నిత్య నరకానికి వెళ్ళిపోతుంది. నరకం అనేటువంటిది అగ్నిగుండము, అక్కడ చావు అనేటువంటిది ఉండదు. చావు లేనటువంటి ఆత్మ ఆ ఆరని అగ్నిలో నిత్యము బాధ అనుభవిస్తూ ఉంటది. ఆ నిత్య నరకము నుండి రక్షించేదానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన కన్యక గర్భమందు జన్మించి ఆయన లోకంలో పరిశుద్ధుడిగా జీవించి ఆయన సమస్త మానవ పాప క్షమాపణ కొరకు సిలువలో మరణించి సమాధి చేయబడి సజీవుడై మూడో రోజు తిరిగి లేచాడు. తిరిగి లేచాడు. ఇప్పుడు ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ పాప క్షమాపణ పొందుకుంటారు. వారందరూ మరణించిన తర్వాత దేవుని యొక్క నిత్యరాజ్యంలోనికి ప్రవేశిస్తారు. దేవుని యొక్క నిత్యరాజ్యం అనేది ఎలాంటిది అంటే అది నిత్యము ఉండేటువంటిది. ఈ లోకంలో ఒకరోజు సమస్తం గతించిపోతాయి. బైబిల్లో మనం చూస్తాం, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును, భూమి దాని మీద ఉన్న కృత్యములను కాలిపోవును అని బైబిల్లో చదువుతాం. కాబట్టి ఈ లోకం ఒకరోజు నశించిపోతుంది, గతించిపోతుంది. కానీ దేవుని యొక్క రాజ్యము శాశ్వతమైనది. ఆ రాజ్యానికి అంతమనేటువంటిది లేదు. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు పాప క్షమాపణ పొంది ఆ నిత్య రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. ప్రియులారా, దేవుడి కొద్ది మాటలు దీవించుగాక.
ఆ ఇల్లు మేము ఇష్టపూర్వకంగానే అమ్మేసాము. ఆ ఇల్లు అమ్మేసినప్పుడు కూడా ప్రార్థన చేసి మాత్రమే దాన్ని అమ్మేసామన్నమాట.
చాలా ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి అమ్మేసాము. అయిపోయిన తర్వాత స్థలాలు చూడడానికి కోసమని మేము చాలా వెతికామన్నమాట. నేను ఈ ఇంటి విషయంలో చాలా ప్రార్థన చేశాను. ఎంత ప్రార్థన చేశానంటే నా కన్నీరు మనం యిర్మీయా భక్తుడు మనం బైబిల్లో చూసినైతే కన్నీరు జలమయముగా ఏ విధంగా ప్రార్థన చేశారో నేను అదే విధంగా ప్రార్థన చేశాను. తండ్రి దీని విషయంలో మీ చిత్తం ఏమైందని చెప్పి దేవుణ్ణి అడిగాను. పోరాడాను అనమాట దేవునితో. దేవునితో ఎట్లా పోరాడానంటే, నాకు మంచి గృహాన్ని, అది ఇల్లైనా లేదంటే స్థలమైనా మీరు అనుగ్రహించే వరకు అన్నట్టు నేను ఆ విధంగా పోరాడాను అనమాట దేవునితో. ఎంతో కన్నీరు కార్చాను. ఎంత కష్టం వచ్చినా బాధ వచ్చినా దేవునితోనే చెప్పుకొని ఈ ఇంటి స్థలం విషయంలో దేవుని సహాయం. నేను నిజంగా ఆలోచించినప్పుడు నిజంగా దేవుడు గొప్ప కార్యాన్ని ఆలోచిస్తే దేవుని చిత్తం కోసం ఎదురు చూసినప్పుడు దేవుడు ఎలాంటి గొప్ప కార్యాలు చేస్తాడనేది ఇది నిదర్శనం అనమాట. ఎన్నోసార్లు ఇంకా చూసుకుంటే ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇది మెయిన్ రోడ్లో దొరకడం వల్ల కొన్నాము మేము ఇట్లా కొన్నామని చెప్పినప్పుడు చాలామంది ఏం చేశారంటే, అబ్బా భలే మంచిది దొరికింది మీకు, దేవుడు మీకు మేలు చేశాడు. ప్రతి ఒక్కళ్ళు రాత్రి కూడా తెలిసిన ఆయన ఒక ఆయన అన్నారనమాట, మీరు ఇట్లా ఉన్నారు కాబట్టి దేవుడు మీకు మంచి ఇల్లు అనుగ్రహించాడని. అంటే వాళ్ళు మాకైతే పరిచయం లేదు, కానీ ఊరికే షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్న మాట అనమాట. ప్రతి ఒక్కరి నోట ఇదే మాట అనమాట, దేవుడు మీకు మేలు చేశాడు.
కూడి వచ్చిన సేవకుల కొరకు నా యొక్క ప్రత్యేక వందనాలు. జానయ్య గారికి, అలాగే శాంతకుమార్ అయ్య గారికి, జీవరత్న అయ్య గారికి నా యొక్క ప్రత్యేక వందనాలు. ఈ కూడిక మరి దేవుడు జరిగించిన విధానం బట్టి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అలాగే మా యొక్క సంఘ సహోదరులు, అలాగే పాస్టర్ సీనన్న గారికి కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు. అలాగే గోపి బ్రదర్కు, వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక వందనాలు. మరి మా యొక్క సంఘంలో ఉన్నటువంటి సహోదరులు సహోదరులకు కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు. మరి మా ఊరి నుంచి వచ్చిన మా తల్లిదండ్రి, మా మరదళ్ళు, అన్నదమ్ముళ్ళు మరి వచ్చిన వారికి కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు. ఒక ఫోను కాలు చేయంగానే వారు కాదనకుండా మరి ఇంత దూరము వచ్చినందుకు నా యొక్క ప్రత్యేక వందనాలు. మరి సంఘంలో ఎంతో ప్రేమతో ఐక్యత ఉండటం ఎంతో మంచిదని దేవుడు వాక్యం ద్వారా కూడా మాట్లాడిన విధానం బట్టి మరి మా యొక్క సంఘంలో కూడా మరి వంటల విషయంలో కూడా వచ్చి ఎంతో ప్రయాసపడి చేసినందుకు వందనాలు. అలాగే మీ అందరి కోసం మంచి భోజనాన్ని కూడా ఏర్పాటు చేశాము. మీరందరూ తృప్తిగా భోజనం చేసి వెళ్ళాలని నా యొక్క ప్రత్యేక వందనాలు. అలాగే.